Hi friends, welcome back to our channel Asha mallipati cooks&vlogs. ఈరోజు మన వీడియోలో అమ్మవారికి ఇష్టమైన pulihorani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడడం కోసం ఒక కప్పు రైస్ని తీసుకొని ఇలా పొడి పొడిలాడేలాగా ఉడికించి పెట్టుకోవాలి. మనకి రైస్ అనేది మరీ మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలని వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న 1 ఇంచ్ అల్లం ముక్కని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలానే కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చిని ఒక 6-7 పచ్చిమిర్చి వరకు ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం chintapandu pulihora చేస్తున్నాం కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇలా గుజ్జు మొత్తాన్ని తీసుకొని ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఈ చింతపండు రసాన్ని బాగా ఉడికించుకోవాలి. మనకి ఈ చింతపండు అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం కూడా బయటికి రిలీజ్ అయిపోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నట్టయితే చింతపండుని వేరేగా ఉప్పు వేసుకొని ఉడికించుకుంటారు. కాకపోతే మనం తక్కువే చేస్తున్నాం కాబట్టి ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇది మనకి నిల్వ కూడా ఉంటుంది ఈ చింతపండు పులుసు అనేది. అది నేను మరొకసారి చూపిస్తాను. ఇది మొత్తం ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కలుపుకునేటప్పుడు ఒకవేళ ఉప్పు తక్కువైంది అనిపిస్తే మరొక పావు టేబుల్ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అండ్ అలానే ఈ చింతపండుకి బదులు మీరు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ pulihorani ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే chintapandu pulihora అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రసాదంని చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ నుంచి చేసిన ప్రసాదాల వీడియోలు మిస్ అయిన వాళ్ళు వాటిని కూడా చెక్ చేసేయండి. Thanks for watching friends. Bye.
మా అమ్మ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా.